మద్యం ముడుపుల ద్వారా అక్రమంగా వసూలు చేసిన సొమ్ము వైసీపీ అభ్యర్థులకు చేర్చడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన సన్నిహితుడు వెంకటేష్ కీలకంగా వ్యవహరించారని సిట్ స్పష్టం చేసింది. రాజ్ కెసిరెడ్డి బృందం నుంచి సేకరించిన సొమ్మును తుడా వాహనంలోనే A.P లోని వివిధ ప్రాంతాలకు తరలించినట్లు సాంకేతిక ఆధారాలను రిమాండ్ రిపోర్టు రూపంలో కోర్టుకు సమర్పించింది. వీటిని పరిగణలోకి తీసుకున్న A.C.B court వారిద్దరికీ జులై 1 వరకు రిమాండ్ విధించింది.
మద్యం కుంభకోణంలో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని సన్నిహితుడు వెంకటేష్ నాయుడుకు విజయవాడ A.C.B ప్రత్యేక కోర్టు వచ్చే నెల 1 వరకు రిమాండ్ విధించింది. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన న్యాయవాది రాజేంద్ర ప్రసాద్ మద్యం ముడుపుల ద్వారా వచ్చిన సొమ్మును ఎన్నికల్లో ఓటర్లకు పంచారని తెలిపారు. ప్రతిరోజు దాదాపు 9 కోట్లు తరలించారన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కెసిరెడ్డితో కలిసినట్లు సాంకేతిక సాక్ష్యాధారాలు ఉన్నాయని, ముడుపుల సొమ్ము తరలింపులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కింగ్ పిన్ గా వ్యవహరించారని, ఏ ఏ వాహనాల్లో ఎక్కడెక్కడికి తరలించారనే ఫోటోలు, వీడియోల్ని న్యాయాధికారికి అందజేశారు. నిందితుల కాల్ డేటా వివరాలు, వాహనాలు టోల్ ప్లాజాలు దాటిన సమయంలో సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్ని 3 సీల్డ్ కవర్లలో అందించారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఇద్దరు నిందితులకు జూలై 1 వరకు రిమాండ్ విధించారు. మద్యం కుంభకోణంలో దోచిన సొమ్మునే 2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు పంచినట్లు పోలీసులు చెవిరెడ్డి రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఆ సొమ్ము ఆయా ప్రాంతాలకు సరఫరా చేయడంలో జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు వెల్లడించారు. మద్యం సంస్థల నుంచి ముడుపుల రూపంలో వసూలు చేసిన సొమ్మును రాజ్ కెసిరెడ్డి, అతని అనుచర గణం హైదరాబాద్లో ఉన్న చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుడుకు అందజేసేవారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన వద్ద పనిచేసే గన్మెన్, పిఏలు, ఇతర సిబ్బందిని తుడా వాహనాల్లో హైదరాబాద్కు పంపించి ఆ ముడుపుల సొత్తును సేకరించేవారు. జగన్ నివసించే తాడేపల్లి ప్యాలెస్ కు సమీపంలోనే ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్తో పాటు తిరుపతి, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోని పలు నియోజకవర్గాల్లో కలెక్షన్ పాయింట్లకు ఈ సొత్తు చేర్చేవారు. ఎన్నికలకు 6 నెలల ముందు నుంచి ఈ అక్రమ దందా సాగించారని సిట్ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. మద్యం ముడుపుల సొమ్ము తరలింపునకు ప్రభుత్వ వాహనాల్నే వాడుకున్నట్లు సిట్ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. అప్పట్లో తుడా చైర్మన్ గా ఉన్న చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డికి ప్రభుత్వం కేటాయించిన ఫార్చునర్ కారులోనే అక్రమ సొత్తు తరలించారని, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఈ వాహనం అనేకసార్లు హైదరాబాద్, తిరుపతి మధ్య తిరిగిందని తెలిపింది. ఫార్చునర్ కారు గతేడాది ఫిబ్రవరి 4, మార్చి 27, ఏప్రిల్ 3, మే 3 సహా పలు తేదీల్లో హైదరాబాద్ నుంచి A.P లోకి, AP నుంచి హైదరాబాద్కు వెళ్లినట్లు టోల్ ప్లాజాల వద్ద వివరాలు నమోదయ్యాయి. ఆయా తేదీల్లోనే తాము హైదరాబాద్ నుంచి సొమ్ము తీసుకొచ్చినట్లు నిందితులు వాంగ్మూలమిచ్చారని సిట్ తెలిపింది. అయితే తుడాకు సమర్పించిన లాగ్ బుక్లో వాహన డ్రైవర్లు ఆయా తేదీల్లో అసలు హైదరాబాద్ వెళ్లినట్లే నమోదు చెయ్యలేదని, ఆధారాలు దొరకకుండా ఉండేందుకే మోహిత్ రెడ్డి ముందు జాగ్రత్త పడినట్లు తెలుస్తోంది.
గతేడాది ఫిబ్రవరి 1, 20 తేదీల్లో తాడేపల్లిలోని ల్యాండ్మార్క్ అపార్ట్మెంట్లోని రూమ్ నంబర్ 312లో ప్రణయ్ అనే వ్యక్తి నుంచి చెవిరెడ్డి గన్మెన్ గిరి, బాలాజీ యాదవ్, తుడా డ్రైవర్ రామరాజు ఒక్కో విడతలో 8 నుంచి 9 కోట్ల రూపాయల ముడుపుల సొమ్ము తీసుకుని అట్టపెట్టెల్లో పెట్టుకుని తిరుపతి తరలించారు. చెవిరెడ్డి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 26, 27 తేదీల్లోనూ గన్మెన్ గిరి హైదరాబాద్లోని కెసిరెడ్డి కార్యాలయానికి వెళ్లారు. అక్కడి నుంచి కరుణాకర్ రెడ్డి, సిమోన్తో పాటు వెంకటేష్ నాయుడిని కలిశారు. వారు గన్మెన్ గిరిని ల్యాండ్సమ్ ఎటానియా అనే అపార్ట్మెంట్ వద్దకు తీసుకెళ్లి 8 నుంచి 9 కోట్ల నగదు నింపిన అట్టపెట్టెల్ని అప్పగించారు. ఆ డబ్బును గిరి తిరుపతికి చేర్చారు. అలాగే మార్చి 1, 2, 24, 25, 26 తేదీలతో పాటు ఏప్రిల్ 1, 2, 27, 28, మే 6, 7, 8, 9 తేదీల్లో పలుమార్లు మద్యం ముడుపుల సొత్తును గన్మెన్ గిరి నిర్దేశిత ప్రాంతాలకు చేర్చారు. ఇలా ఒక్కో విడతలో 8 నుంచి 9 కోట్ల చొప్పున తరలించారు. చెవిరెడ్డి వద్ద గన్మెన్గా పనిచేసిన గిరి అనే కానిస్టేబుల్తో పాటు అనుచరుడు బాలాజీ యాదవ్, తుడాలో డ్రైవర్ రామరాజు అక్రమ సొమ్మును తరలించారని సిట్ స్పష్టం చేసింది. రాజ్ కెసిరెడ్డి నుంచి మొత్తం 250 కోట్ల రూపాయల వరకు విడతల వారీగా ముడుపుల సొమ్ము చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేరిందని, ఆయన ఆ డబ్బును రాష్ట్రంలోని వైకాపా అభ్యర్థులకు చేరవేశారని రిమాండ్ రిపోర్టులో సిట్ వివరించింది. రాజ్ కెసిరెడ్డి తనకు అందజేస్తున్నది మద్యం ముడుపుల సొమ్మేనని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి స్పష్టంగా తెలుసని, మిగతా నిందితులతో కలిసి ఆయన కుట్రకు పాల్పడ్డారని వివరించింది. ఓట్ల కొనుగోలు, ప్రలోభాల కోసం ఆ డబ్బును వారే ఓటర్లకు పంపిణీ చేశారు. కావలి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి గతేడాది ఏప్రిల్ 1న మద్యం ముడుపుల సొమ్మును చెవిరెడ్డి గన్మెన్ గిరి, బాలాజీ యాదవ్ అందజేశారని కాల్ డేటా రికార్డుల విశ్లేషణలోనూ ఇది తేలిందని పేర్కొంది. జగన్తో ఉన్న సన్నిహిత సంబంధాల్ని అడ్డం పెట్టుకుని రాజ్ కెసిరెడ్డి నుంచి అక్రమ సొమ్ము సేకరించడంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు వెంకటేష్ కీలక పాత్ర పోషించారని సిట్ వివరించింది. ముడుపుల సొమ్మును తొలుత హైదరాబాద్లోని వెంకటేష్ నాయుడు నివాసానికి చేర్చేవారు. అక్కడి నుంచి చెవిరెడ్డి బృందం దాదాపు 50 నుంచి 60 కోట్ల వరకు ఏపీకి తరలించింది. మద్యం ముడుపుల సొమ్మును ఎలా సేకరించారు, ఎలా రవాణా చేశారు, ఎక్కడికి చేర్చారనే అంశాలన్నీ వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు తెలుసు. గతేడాది మే 9న గరికపాడు చెక్పోస్టు వద్ద లారీలో తరలిస్తూ పట్టుబడ్డ 8.34 కోట్ల నగదు మద్యం ముడుపుల సొత్తేనని, లారీ పట్టుబడగానే చెవిరెడ్డి అప్పటి గన్మెన్ గిరి తన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేశారని సిట్ తెలిపింది. చెవిరెడ్డి ఆదేశాలతో పారిపోయిన గిరి చెన్నై, బెంగళూరు, పాండిచ్చేరిల్లో తిరిగారని, ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ గిరికి ఫోన్ చేసి ముడుపుల సొమ్ము రవాణా గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు విప్పొద్దని హెచ్చరించారని వివరించింది. సిట్ అధికారులు గన్మెన్ గిరిని విచారించి వాంగ్మూలం తీసుకున్న తర్వాత చెవిరెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి సిట్ అధికారుల్ని బెదిరిస్తూ కేసు దర్యాప్తునకు ఆటంకం కలిగించినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపింది. దర్యాప్తు అధికారులకు ఏమీ చెప్పొద్దని పలువురు సాక్షుల్ని ఆదేశించారని సిట్ అధికారులు కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు.